స్నేహగీతం సినిమాతో నటుడిగా ఎంట్రీ ఇచ్చి తొలిప్రేమ సినిమాతో దర్శకుడిగా పరిచయం అయ్యాడు Venky Atluri. ఆయన దర్శకత్వంలో వచ్చిన Lucky Bhaskar ఏ రేంజ్ విజయం సాధించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. వినూత్న కథ కథనంతో వచ్చిన ఈ సినిమాలో దుల్కర్ సల్మాన్, మీనాక్షి చౌదరి హీరో హీరోయిన్గా నటించిన విషయం తెలిసిందే. బ్యాంకింగ్ రంగంలో జరిగే మోసాల చుట్టూ అల్లుకున్న కథతో పక్కా ఫ్యామిలీ ఎంటర్టైనర్గా వచ్చిన Lucky Bhaskar బాక్సాఫీస్ దగ్గర భారీ విజయాన్ని సాధించింది. ఈ సినిమా ఏకంగా 100 కోట్లకు పైగా గ్రాస్ కలెక్ట్ చేసి Venky Atluri కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. అయితే Lucky Bhaskar కంటే ముందు Venky Atluri తమిళ స్టార్ Dhanush తో సార్ సినిమాని తెరకెక్కించిన విషయం తెలిసిందే. ఉపాధ్యాయులు, టీచర్లకు ఉండే ప్రాధాన్యతతో తెరకెక్కిన సార్ సినిమా మంచి విజయాన్ని సాధించింది. ఇప్పుడు Lucky Bhaskar తర్వాత మరోసారి Dhanush తో మరో సినిమాను తెరకెక్కించడానికి సిద్ధమవుతున్నాడట Venky Atluri. ఈ సినిమాకి సంబంధించిన అధికారిక ప్రకటనను నిర్మాత నాగవంశీ ఇటీవల పాల్గొన్న ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఇటీవలే దర్శకుడు Venky Atluri హీరో Dhanush ని కలిసి ఒక కథని వినిపించాడట. ఆ కథ అండ్ పాయింట్ Dhanush కి బాగా నచ్చడంతో వెంటనే ఓకే చెప్పేశారట. మరో 3 నెలల్లో ఈ సినిమాకి సంబంధించిన వర్క్ స్టార్ట్ కాబోతున్నట్టు కూడా చెప్పుకొచ్చారు నిర్మాత నాగవంశీ. ఇక ఈ సినిమాకి Honest Raj అనే వినూత్నమైన టైటిల్ను ఫిక్స్ చేశారట మేకర్స్. ప్రస్తుతం దీనికి సంబంధించిన న్యూస్ ఏదైతే ఉందో అది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సార్ లాంటి సూపర్ హిట్ కాంబోలో రాబోతున్న ఈ హానెస్ట్ రాజు అనే సినిమా కూడా మరోసారి బ్లాక్ బస్టర్ గా నిలుస్తుందంటూ కూడా Dhanush ఫ్యాన్స్ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మరి Honest Raj సినిమా ఎలా ఉండబోతుంది, ఆ సినిమాని దర్శకుడు Venky Atluri ఎలాంటి కథతో తీసుకురాబోతున్నాడని తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.